హాయ్ అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో జున్ను కావాలంటే జున్ను పాలు ఉండాలి కదా కంపల్సరీగా. కానీ జున్ను పాలు, పెరుగు, గుడ్లు ఇవేమి అవసరం లేకుండా సేమ్ జున్నులాగే స్వచ్ఛమైన జున్నుని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేవలం జున్ను పౌడర్ ఒకటి ఉంటే చాలు. అదే టేస్ట్ తోటి అదే స్ట్రక్చర్తో మనం ఇంట్లో అయితే జున్నుని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్లో ఏమాత్రం తీసిపోదండి, సేమ్ జున్ను పాలతో చేసినట్టే ఉంటుంది టేస్ట్, అంత బాగుంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు తినాలనిపించినా ఇలాగా పౌడర్ తెచ్చుకొని జున్నునైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. పాలు ఒక అర లీటర్ తీసుకుంటున్నాను. ఇవి ఫుల్ ఫ్యాట్ మిల్కే, మీకు కావాలనుకుంటే ఏ పాలైనా తీసుకోవచ్చు. తర్వాత పాలు కూడా వేసాక బెల్లం కరిగించుకోవాలి. ఇలాగా విస్కర్ తోటి ఇలా తిప్పుతూ కలుపుతుంటే బెల్లం ఊరికే కరిగిపోతుంది. తర్వాత 4-5 యాలకులు, ఒక స్పూన్ మిరియాలు, వీటిల్ని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. బెల్లం కరిగిన తర్వాత దీన్ని పూర్తిగా వడగట్టేసుకోవాలి. తర్వాత ఒక కప్పు జున్ను పౌడర్ తీసుకుంటున్నాను. ఇది బయట సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుందండి జున్ను పౌడర్. దీన్ని ఒక కప్పు దాకా తీసుకున్నాను. ఇలాగా జున్ను పౌడర్ కూడా వేసుకొని పాలల్లో గడ్డలు అనేది లేకుండా పూర్తిగా కలుపుకోవాలి. తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాల పొడి, చిటికెడంతా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసిన తర్వాత జున్నుని ఉడకబెట్టుకోవడానికి నేను ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ముందుగా బాయిల్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇడ్లీ పాత్రలో అయినా ఉడకబెట్టుకోవచ్చు. ఇలాగా జున్ను పాలని గిన్నెలోకి సెంటర్లోకి పెట్టేసుకోండి. కింద ఏదైనా స్టాండ్ పెట్టేసుకొని తర్వాత పైన మూత పెట్టేసుకోవాలి. పూర్తిగా కవర్ చేసేసి 30 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మొత్తం 45 మినిట్స్ వరకు ఉంచుకోవాలండి. తర్వాత మూత తీసుకొని చాక్ తోటి ఈ విధంగా గుచ్చి చూసుకోవాలి. చాక్ ఏమి పాల లాంటి పదార్థం ఏమి అంటుకోకుండా ఉంటే జున్ను పూర్తిగా ఉడికిపోయినట్లే. దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ దాకా రూమ్ టెంపరేచర్కి వచ్చేదాకా చల్లారిన దాకా ఉంచుకోవాలి బయట. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత బయటికి తీసి ఇలాగ చాక్ తోటి చుట్టూతా అంతా తీసేసుకోవాలి. అంటుకొని ఉంటుంది కదా, ఇలాగ పూర్తిగా తీసుకుంటే జున్ను అనేది గిన్నె నుంచి బాగా సపరేట్ అవుతుంది. ఇలా తీయటం వల్ల ఇలాగా ఉల్టా పెట్టేసుకొని నెమ్మదిగా గిన్నెని అయితే తీసేసుకుంటే గిన్నెకి ఏమాత్రం అంటుకోకుండా బాగా సపరేట్ అయిపోతుంది గిన్నె నుంచి జున్నుగడ్డ. చాలా బాగా వచ్చింది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. సేమ్ జున్ను పాలతో చేసిన టేస్టే ఉంటుంది. జున్ను పౌడర్తో చేసామని చెప్పినా ఎవరు నమ్మరు, అంత బాగుంటుంది.
జున్నులో మిరియాలు వేయటం వల్ల జున్ను బాగా డైజెషన్ అవుద్ది. జున్ను వాతం చేస్తుంది అంటారు కాబట్టి మిరియాలు కంపల్సరీగా వేసుకోవాలి. యాలకులు అనేది టేస్ట్ కోసం వేసుకోవాలి. ఒక కప్పు జున్ను పౌడర్కి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీకు కొంచెం స్వీట్ తక్కువ తినాలనుకుంటే ఒక ముప్పావు కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇంతేనండి, ఇంత టేస్టీ టేస్టీ జున్నుని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.